గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, ఎన్నికల ముందే నోటిఫికేషన్ విడుదలకు సిద్ధంగా ఉన్నటువంటి రెండు భారీ నోటిఫికేషన్లు ఏంటిది అనేసి ఇక్కడ మనం వీడియో మొత్తం పూర్తి సమాచారం తెలుసుకుందామండి. ఎవరు స్కిప్ చేయవద్దు, పూర్తిగా చూడండి. ఇక్కడ ఆర్థిక శాఖ కూడా ఆమోదం లభించడం జరిగిందండి. ఆ రెండు భారీ నోటిఫికేషన్లు ఏంటిదో ఒకసారి చూద్దాం సార్. సో ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేసి మనకు ఎఫ్బిఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అండి. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి మరి ఆర్థిక శాఖ కూడా ఆమోదం లభించి లభించింది. మరి బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. అయితే గతం గత ఏడాదిలోనే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వాలని భావించినా కూడా మరి ప్రభుత్వము కొన్ని అనివార్య కారణాల వలన ఈ నోటిఫికేషన్ అయితే ఇవ్వలేకపోయింది. కానీ ఈసారి మాత్రము ఎఫ్బిఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఎన్నికల ముందే విడుదలకు సిద్ధంగా ఉన్నదండి. ఎందుకంటే ఇప్పటి వరకు నిరుద్యోగుల్లో ఈ ఇంతటి తీవ్రమైన ఏదైతే నిరాశ కూడా చూసుకున్నామో, నిన్న జరిగినటువంటి గాంధీ భవన్ అరెస్టులతోనే ఇంకా నిరాశ ఆందోళనకరంగా పెరిగింది. కాబట్టి మరి ఖచ్చితంగా ఎన్నికల ముందు మనం గెలవాలంటే, కాంగ్రెస్ ప్రభుత్వం గెలవాలంటే ఏదో ఒక వ్యూహం కావాలి అనేసి చెప్పి ఇక్కడ రెండు భారీ నోటిఫికేషన్ విడుదలకు సిద్ధంగా ఉన్నటువంటి ఒక సమాచారం అయితే లభించడం జరిగింది సార్. అయితే ఈ ఎఫ్బిఓ సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఏంటిది అంటే, యాక్చువల్గా దీన్ని ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగం అండి. మొత్తము పదిహేను వందల ఖాళీలు ఉన్నాయి. ఇది మొత్తము ఆ జిల్లాల వారీగా ఖాళీలు పదిహేను వందలు ఉంటాయి. దీనికి టెన్ ప్లస్ టూ ఇంటర్మీడియట్ అర్హత ఉండే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఏ ఎయిటీన్ నుంచి థర్టీ ఇయర్స్ మధ్య ఏజ్ ఉండాలండి. ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ మధ్య ఏజ్ ఉండాలి. మరి ఈవెంట్స్ కూడా దీనికి సంబంధించినటువంటి వాకింగ్ టెస్ట్ కూడా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. దీనికి సంబంధించినటువంటి సిలబస్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం రెండు పేపర్స్ ఉంటాయండి. ఫస్ట్ పేపర్ వచ్చేసి జనరల్ స్టడీస్ ఉంటుంది, రెండు పేపర్ వచ్చేసి అర్థమెటిక్ రీజనింగ్ ప్యూర్ మ్యాథ్స్ ఉండడం ఉండడం జరుగుతుందన్నమాట. ఇది ఎఫ్బిఓ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక రెండో విషయం వచ్చినట్లయితే ఇక్కడ మనకు ఆర్టీసీలో సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఉద్యోగాలను భర్తీ చేయాలనేసి ఎండి సజ్జనార్ గారు ప్రకటించడం జరిగింది. దాదాపుగా మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాల భర్తీకి తెలంగాణ ప్రభుత్వము దీనికి సంబంధించినటువంటి మొత్తం క్లియరెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే విషయం ఏంటిదంటే మరి ఆర్టీసీని మరి ఎక్కువగా మరి ఉన్నతంగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో మహాలక్ష్మి లాంటి కార్యక్రమాలని ఇంకా విజయవంతం చేయాలి అంటే ఖచ్చితంగా దాంట్లో ఉన్నటువంటి ఏదైతే జాబ్ హోల్డర్స్ ఉన్నారో ఖచ్చితంగా అది సక్రమంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ యొక్క రిక్రూట్మెంట్ను చేసేయడానికి ముందు ఉన్నదండి. ఎందుకంటే ప్రభుత్వము అతి ప్రతిష్టాత్మకంగా ఏదైతే మహాలక్ష్మి అనే పథకాన్ని తీసుకెళ్తుందో మరి ఆడవారికి ఫ్రీ బస్ సర్వీస్ చేయాలి అంటే అంటే వాళ్లకు ఇంకా మెరుగైన వాళ్లకు స సౌకర్యము ప్రయా ప్రయాణ సౌకర్యం కలిగించాలి అంటే మరి ఈ యొక్క శాఖలో ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందుగానే భావించి ఈ నోటిఫికేషన్ ఇవ్వాలని ఇవ్వడం జరుగుతుందండి. యాక్చువల్గా దీంట్లో చూసుకున్నట్లయితే మనకు కానిస్టేబుల్ పోస్టులు కూడా ఉండడం జరిగిందండి. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి కొన్ని ఉన్నత పోస్టులు కూడా ఉండడం జరిగింది. కొన్ని డిగ్రీ పోస్ట్ బేసిక్తో దీనికి సంబంధించినటువంటి పోస్టులు అండ్ కండక్టర్ సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా మనకు డ్రైవర్లకు సంబంధించినటువంటి కూడా కొన్ని పోస్టులు ఉండడం అయితే జరిగిందండి. ఖచ్చితంగా ఈ ఈ రెండు నోటిఫికేషన్లు ఏదైతే ఈ రెండు నోటిఫికేషన్లు ఏదైతే ఉన్నాయో ఎన్నికల ముందే విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది అనమాట. ఇది సంబంధించినటువంటి పూర్తి వివరాలు. ఇంకో చాలామంది ఏం చెప్తున్నారంటే, సార్ జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్ ఏముండబోతుంది, మరి ఎస్ఐ కానిస్టేబుల్ ఎప్పుడు వస్తాయి సార్ అనేసి అడుగుతున్నారు. యాక్చువల్గా జీపీఓ సంబంధించినటువంటి పూర్తి వివరాలు కనుక చూస్తున్నట్లయితే ఐదు వేల తొమ్మిది వందల యాభై ఖాళీగా ఉన్నాయి. ఇది మొత్తం ముప్పై మూడు జిల్లాలు కలిపి ఉన్నటువంటి ఖాళీలు. మరి ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఖాళీలు ఎన్ని సార్ అంటే పదహారు వేల దాకా ఖాళీలు ఉన్నాయి. మరి దీనికి ఆర్థిక శాఖ మాత్రం ఆమోదించలేదు కాబట్టి ఇది కొంచెం డిలే అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుందంటే డిసెంబర్ వరకు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది అనమాట. సో మొత్తానికైతే మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి my dear friends. ఖచ్చితంగా అయితే ఉద్యోగ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.